Good morning, welcome to my tips. ఎట్లా ఉన్నారు మీరందరు? నేను చాలా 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 బాగున్నాను. సో ఇది మార్నింగ్ మార్నింగ్ అన్నమాట. శేఖర్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ అంటే 10:30 అవుతుంది. శేఖర్ వెళ్తున్నారు ఆఫీస్కి. సో రిత్తుకి 12:30 వరకు స్కూల్, శేఖర్కి 2 weeks work from home, 1 week office. So ఆ 1 వీక్లో రిత్తు 12:30 వరకు స్కూల్, శేఖర్ ఆఫీస్, తేజ్వాడ స్కూల్. సో నాకంటూ నేను ఒక్కదాన్నే ఉండడానికి టైం దొరుకుతుంది. ఎంత సంబరపడ్డానో ఈ వారం మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది. మొన్నేమో షాపింగ్కి వెళ్ళాము, నిన్నేమో ఒక్కదాన్నే ఉందామంటే శేఖర్ గారు తేజ్వాడు బాక్స్ పట్టుకుపోయింది, కానీ ఆఫీస్ కట్టుకొని తేజ్వాడు స్కూల్ వేయలే. మళ్ళీ ఓలా ఆటో బుక్ చేసుకొని మళ్ళీ లంచ్ ప్యాక్ చేసుకొని తేజ్కి బాక్స్ ఇచ్చి వచ్చేటప్పుడు రితుని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. So this is what our roads. మేము ఉండేది కూడా సిటీలోనే, బట్ మా రోడ్లు కొంచెం ఇలా ఉన్నాయి. సో ఎస్, అయితే త్వరలో ఇంకో 4-5 మంత్స్లో సో మన కొత్త పువ్వు పూసింది. ఈ మధ్య చాలా చాలా డైలీ ఒక పువ్వు ఉంటుంది. నా మినీ గార్డెన్లో కొన్ని థింగ్స్ చూపిస్తాను మీకు. సో బచ్చల కూర మా ఇంట్లో ఎవరం తినం, బట్ రిత్తుకి బచ్చల కూర బజ్జీలు ఫేవరెట్. వారంలో ఒక్కసారి వేస్తాను, అందుకని బచ్చల కూర చెట్టు పెట్టేస్తాను. సో మన రోజ్ చెట్టు, అలాగే నూరు వరాలు చెట్టు ఎంత పడిందని అడిగారు, గుర్తులేదండి. సో ఇక్కడ మన ఏమంటారు బీరంగూడకి వచ్చే చందానగర్ నుంచి బీరంగూడకి వచ్చేలోపు మనకు ఉంటుంది కదా, ఏంటిది నర్సరీలు ఉంటాయి, నేను అక్కడే తీసుకుంటాను. సో ఇది షుగర్ ట్రీకి ఉన్న చెట్టు అన్నమాట. తేజ్ ఋతు తీసుకొని ట్రై చేశాడు, దాంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి అంట అండి మా అన్న అన్నాడు. ఎవరో తెలిసిన వాళ్ళు తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయినాయి చెల్లి అని చెప్పేసి. సో నాకు ఇంట్లో ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయని మీరు అడిగారు కదా, చూపిస్తాను. సో కొన్ని మళ్ళీ ఎండాకాలంలో కిందకి తీసుకొచ్చి మళ్ళీ బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి పెట్టాను అనమాట. సో మెయిన్గా ఈ కొబ్బరి చెట్లు లాంటివి 4 ఉంటాయి మొత్తం. అందులో ఒకటి ఇవి 2 కొన్నా నేను, ఒకటేమో ఫ్లిప్కార్ట్లో తెప్పించాను, మూడేమో కొన్నాయి. సో నా ఫేవరెట్ ఈ మన ఇంట్లో పోయినసారి శ్రావణంలో ముందు తులసమ్మ వచ్చింది, ఆ తర్వాత ఈ చెట్లు అన్నీ వచ్చినాయి, తర్వాత మనది బృందావనం అయిపోయింది. సో నిజంగానే చూస్తున్న కొద్దీ ఇంకా చెట్లు కావాలి, ఇంకా చెట్లు ఉండాలనిపిస్తుంది. టెర్రస్ గార్డెన్ నా వల్ల కాని పని నాకు అర్థమయ్యి సైడ్ జరిగేసాను అనమాట. ఎందుకంటే అట్లా మట్టి నింపే ఉంటాయి కదా ఈ స్టోర్ చేసేవి, సో వాటిలో ఎంత మట్టి వేయాలో అర్థం కాదు. కానీ 2 సార్లు మనకి కొత్తిమీర అయితే కొత్తిమీర అని మెంతి బాగా వచ్చింది. బేసికల్లీ కొత్తిమీర పెట్టి ఒత్తిగానే వస్తాయిలేండి. సో అట్లా వచ్చింది. కానీ ఇంకా టెర్రస్ గార్డెన్ ఏం చేయట్లేదు. సో రాంగ్ ఏదో చెట్టు ఉంటే దాన్ని జామకాయ తెంపుకొచ్చాం అనమాట. సో నేను తింటే వీడియో ట్రై చేస్తాను, తిని ఉంచుతుండు టేస్ట్ బాగాలేదని చెప్పి. సో ఇప్పుడు ఏం పని ఉంటుందో చూపిస్తాను. మార్నింగే వంట అంతా అయిపోతుంది. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శేఖర్ ఆఫీస్కి వెళ్ళకుంటే వంట కొంచెం లేట్ అవుతుంది, తను ఆఫీస్కి వెళ్తే వంట అర్లీగానే అయిపోతుంది. సో శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, రితు తీసుకొచ్చాను.
ఎగ్జాక్ట్లీ 12:30 తర్వాత ఇదన్నమాట. సో ఈ చెట్లు, నేను చెట్లు తెచ్చుకున్నా అన్నప్పుడు రమ్య వదిన ఆ చెట్లను మెయింటైన్ చేయడం చాలా కష్టం వదిన, మాయి అంత చచ్చిపోయినాయి అని చెప్పి అనింది. బట్ ఇండోర్ ప్లాంట్స్ మెయింటైన్ చేయడం చాలా సింపుల్. వీటికి రెగ్యులర్గా వాటరింగ్ అవసరం లేదు. ఎండాకాలంలోనే స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఇందులో చాలా ప్లాంట్స్ నేమ్స్ నాకు తెలీదు, బట్ నాకు ఇష్టం కాబట్టి తెచ్చుకున్నాను. సో ఈ మనీ ప్లాంట్స్ రెండు కలిసిపోయినాయి అనుకోండి, సూపర్ ఉంటుంది. అటు నుంచి ఇటు శేఖర్ ఇష్టంగా పెట్టుకున్నారు. సో ఇది ఎప్పుడో మనం గృహప్రవేశం అయినాక వన్ మంత్కో 2 మంత్కో మనీ ప్లాంట్ చెట్టు తెస్తే మళ్ళీ చెట్టు దాంట్లో ఉండే, ఎవరో దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారు తెంపుకొని, ఏం లేకుండా అక్కడ. సడన్గా అప్పట్లో చూస్తే పెద్ద పెద్ద ఆకులతో మనీ ప్లాంట్ పెరిగి ఉంది. సో వాటి రెండు కొమ్మలు ఇట్లా పెట్టినాం. సో ఇదేంటంటే స్నేక్ ప్లాంట్ మొలిచినాయి అవి. అవి నాకు బయట ఒక లీఫ్ కనిపిస్తే వాటిని కట్ చేసి అసలు అవుతుందా ప్లాంటేషన్ అని, అసలు పెరుగుతుందా అని పెట్టాను. బట్ అది అంతే హై సైజ్ ఉండేసరికి డౌట్ వచ్చి పీకిన ఒకసారి, దాని కింద వేర్లు ఉన్నాయి. సో మళ్ళీ ఎట్లున్నాయి అట్లా పెట్టేసిన. తర్వాత ఏంటో ఈ నీళ్ళ గులాబీలు కొంచెం ఎండిపోతున్నాయి, ఎందుకో తెలియట్లేదు. సో తర్వాత ఏంటంటే ఇక్కడ నేను పిల్లలు మనం చూసే నేర్చుకుంటారు. సో ఎవ్రీథింగ్ Teju అట్లా అప్పుడు అట్లే చేసేది. సో ఇప్పుడు rithu కూడా అంతే, నేను ఏదైనా చేస్తే వాటిలో దాంట్లో వాడు ఇన్వాల్వ్ అవుతాడు. సో నేను ప్రౌడ్గా చెప్పగలుగుతా, మా ఇద్దరు పిల్లలకి ఫోన్ హ్యాబిట్ లేదు, తగ్గిపోయింది. డే మొత్తంలో కూడా 1 అవర్ కూడా స్క్రీన్ టైం చూడరు. నిజంగానే అంత అడిక్షన్ ఉండే Teju వాడికి, వీడు కూడా ఆ మధ్య కొంచెం అడిక్షన్ అయింది. బట్ లేదు, వాళ్ళిద్దరు ఆడతారు లేదా బయటికి వెళ్ళి ఆడతారు. సో ఇంతకుముందు Tejuకి ఎక్కువ ఉండేది, rithuగా తర్వాత అయింది. బట్ ఇప్పుడు అస్సలు లేదు. నేను చాలా హ్యాపీ ఆ విషయంలో ఇప్పుడు. సో ఇది వైట్ క్రీపర్ టైప్ గులాబీ తెచ్చాను కానీ రాలేదు, ఈ పింక్ చనిపోయింది. ఇది బ్రహ్మకమలం ఊర్లో నుంచి వచ్చింది. ఇది ఒక కలర్ కలర్ ప్లాంట్ ఉండే, ఎందుకో అది చనిపోయింది. సో ఇంకేం చేయలేను. రెగ్యులర్గా వాటరింగ్, ఓవర్ వాటరింగ్ ఏమి ఉండదు, 2 డే బై డే వాటర్ పోస్తాను. సో ఇది ఈ పెద్ద లీవ్స్ చెట్టు ఉంది కదా, దాని ఒక స్పెషాలిటీ ఉంది. అది 150కో 200కో కొన్నాం. బట్ దానికి ఒక స్పెషాలిటీ ఉంది, చూపిస్తాను, చెప్తాను నేను మీకు. సో తర్వాత తులసి చెట్టు ఉంది కదా, తులసి చెట్టు చాలా పొడుగ్గా బక్కగా ఉండేది, గుబురుగా లేకుండేది. ఎవరో నాకు చెప్పారు మన సబ్స్క్రైబర్స్, వాటి కొనల్ని కట్ చేసేయండి అక్క బాగా గుబురు అవుతుంది అని చెప్పేసి. సో ఒక అంతకుముందు చేయలేదు కానీ ఒకరోజు ధైర్యం తెచ్చుకొని కత్తిరి పెట్టి టకటకా కొనలన్నీ కట్ చేశాను. అప్పజల చెట్టు నిండుగా వచ్చింది. సో ఎవరో నాకు ఛాలెంజ్ చేశారు, మీరు చుక్కకూర స్టెమ్స్ పెడితే వస్తాయి అన్నారు కదా, వస్తాయా అని చెప్పేసి. I will show you. కనిపిస్తున్నాయా ఈ అయ్యే స్టెమ్స్ పెట్టాము, లీవ్స్ వచ్చాయి. నెక్స్ట్ వీక్ వరకు మనం వాటిని పప్పులోకి వాడుకోవచ్చు. మనం పెంచుకున్న అట్లనే వస్తాయి. నాకు బాగానే ఉండే చుక్కకూర, మీకు తెలుసు. సో ఇది రెడ్ బచ్చలి, ఈ గ్రీన్ బచ్చలి, ఈ రెండు కూడా ఆర్ఫన్ ప్లాంట్స్. బయట ఎక్కడో ఉంటే నేను తెంపుకొచ్చి వాటిని అడాప్ట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అంటే మీరు దొంగతనం అనొచ్చు మీ భాషలో, బట్ ఎవరింట్లో కావు, రోడ్డు మీద మొలిచిన తెచ్చుకున్నాను. ఎందుకంటే బచ్చలు కూడా Teju rithuకి ఇష్టం కాబట్టి.
సో రోడ్డు మీద ఉన్నాయి కాబట్టి అవి ఆర్ఫనే, నేనే వాటిని అడాప్ట్ చేసుకొని పెంచుకుంటున్నా. సో ఈ మైదాకు మూడో చేత ఇది. నేను ఒక చేయికి పెట్టుకున్నాను, అది తీసి ఇంకో చేయికి పెట్టుకున్నాను, ఇది ఈ చేయికి పెట్టుకున్నాను ఫస్ట్ నేను, తర్వాత అది తీసి ఈ చేయికి పెట్టుకున్నాను, తర్వాత అది తీసి 1 డే గ్యాప్ తర్వాత రుత్తుకు పెట్టాను. ఆశ్రమంలో గోరింటాకు పెట్టుకోవాలి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. గోరింటాకుని గౌరింటి ఆకు అంటారంట. సో అంటే విన్నాను నేను కూడా ఇన్స్టాగ్రామ్లో. సో ఇవన్నీ మనకు ఒకప్పుడు తెలియదు, కొత్త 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 ఇన్స్టాగ్రామ్లో నాలెడ్జ్ బాగా పెరిగిపోతుంది. సో రోజ్మెరీ ఉంది మనకి, రబ్బర్ ప్లాంట్ ఉంది. అదేంటి మూడ్ చేంజ్ అయిపోయింది, మనం ఇంత కొరియన్ లాగా అనిపిస్తున్నాం అనిపించింది. నిజంగా మూడ్ చేంజ్ అయిపోయి బ్యాక్గ్రౌండ్ బ్లర్ అయిపోయింది. బ్యాక్గ్రౌండ్లో ఋతుగారు ఆ టమాటర్ బడే మజేదార్ పాట పాడుతుండు. సో Teju స్కూల్లోంచి వచ్చాడనమాట. బంగారు కొండన మొహం ఉబ్బింది, తగ్గాలి. డైట్ స్టార్ట్ చేసి 5 డేస్ అయిపోయింది. బట్ నేను నైట్ చీట్ మీల్ అయింది. It's okay, మళ్ళీ అదే మూడ్లో ఉండకుండా కొంచెం సెట్ అయిపోయి మళ్ళీ స్ట్రిక్ట్ డైట్ చేస్తే బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే Teju వచ్చాడు. సో ఈ చెట్లో ఉన్న స్పెషాలిటీ ఏం తెలుసా, దీనికి ముందు 5 లీవ్స్ ఉండేవి. ఒకటి పోయినా కొద్ది ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఒక లీఫ్ ఇంకా కిందికి వచ్చి ఎండిపోవడానికి వస్తుందా, కొత్త లీఫ్ ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా 4 లీవ్స్ ఉంటాయి. కానీ ఇంట్లో గ్రీనరీ ఉంటే, ఎక్కడ చూస్తే అక్కడ గ్రీనరీ ఉంటే కళ్ళకి చాలా మంచిది. నేనేంటి కొరియన్ లాగా కనిపిస్తున్నాను, నా స్కిన్ అంత గ్లోయిగా ఏం లేదండి బాబు. సో అది కెమెరా ఫిల్టర్ వచ్చింది. నెక్స్ట్ ఏమంటే ఇది మన కిచెన్ పరిస్థితి. ఇప్పుడు ఈ బాసనలు అన్నీ తోమేసుకోవాలి. సో ఏం లేదు, ముందు ఆ బౌలన్నీ సర్దేస్తాను, ఆ తర్వాత అవి తోమేస్తాను. సో చకపా చక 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 పని అయిపోకూడదాం. ఇంకా ఈరోజు మా Teju గాడి కొత్త టాలెంట్ మీతో షేర్ చేస్తాను. Teju ఈ మధ్య రైస్ పెడుతున్నాడు, Teju ఈ మధ్య దోశలు చేస్తున్నాడు. సో ఈ డ్రెస్సు వరస్ట్ క్వాలిటీ డ్రెస్ అండి. ఫ్లిప్కార్ట్లో శేఖర్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు 5000 వర్త్ వౌచర్ ఏదో ఇచ్చారని తెప్పించుకున్నాను. క్వాలిటీ అస్సలు బాగాలేదు. అమెజాన్ is the best అండి, అండ్ నెక్స్ట్ మింత్రా. సో మిగిలిన అవి తుత్తేనండి. ఎందుకు చెప్తున్నానంటే నేను అప్పట్లో కూడా అజియో నుంచి ఒక శారీ తెప్పించాను, అసలు పిక్లో ఉన్నట్టుగా లేనే లేదు, రిటర్న్ పెట్టేశాను. నెక్స్ట్ ఫ్లిప్కార్ట్లో 4 డ్రెస్సెస్ తెప్పించాను. అందులో ఒక్క మ్యాక్సీ డ్రెస్ క్లాత్ బాగుంది, మిగిలిన ఎవ్వి కూడా క్లాత్ బాగాలేవు, సైజెస్ పర్ఫెక్ట్గా లేవు. డ్రెస్ చూస్తే ఆ డ్రెస్ రఫ్గా 300 రూపాయలు కూడా ఉండదు, అలా ఉంది. సో థర్డ్ చేత మైదాకు ఇంత ఎర్రగా అయింది. రితు గారు పడుకొని లేచాడు. రితు డైలీ ఆఫ్టర్నూన్ ఒక న్యాప్ తీసుకుంటాడు, లైక్ 1:30కి పడుకుంటాడు తినేసి, మళ్ళీ 3:30 4 వరకు లేస్తాడు. అంటే Teju వచ్చాక.
ఆడు ఎన్ని మాటలు మాట్లాడుతుంది తెలుసా చూసారా. సో బంగారం నిజంగానే Teju Rithu same ఉంటారండి. అది చూడండి, ట్విన్స్ లాగానే ఉంటారు. నాకు చిన్నప్పుడు ఎవరికైనా ట్విన్స్ పుడితే నాకు అనిపించేది పెళ్ళైనాక నాకు కూడా ట్విన్స్ పుడితే బాగుండని. ఈవెన్ నా పెళ్ళైనాక Teju కడుపులో ఉన్నప్పుడు అందుని శేఖర్తో మన ట్విన్స్ అయితే బాగుండని. సో ఇప్పుడు మన లిటిల్ షెఫ్ గారు Dosa మేకింగ్ ప్రాసెస్ చేస్తారు. మీరందరూ చూడాలి, మీరందరూ వాడిని విష్ చేయాలి. రీసెంట్గా 1 వీక్ నుంచి వాడు Dosa వేయడం నేర్చుకున్నాడు. ఎస్, మగపిల్లలకి ఇంటి పని నేర్పించకూడదని ఏ రాజ్యాంగంలో లేదు. ఈవెన్ ఇప్పుడున్న జనరేషన్లో ఖచ్చితంగా మగపిల్లలు కూడా ఆడపిల్లలకి వచ్చినట్టుగానే పనులు రావాలి, ఎందుకంటే అంతే రావాల్సిందే. సో నాలాంటి గర్ల్ బేబీ లేని మదర్కి అయితే ఓన్లీ బాయ్ బేబీస్ ఉంటారు చూడండి, సో వాళ్ళకైతే ఖచ్చితంగా పిల్లలు హెల్ప్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నేను apple cider vinegar brand change చేశాను because of our financial situation. బ్రాగ్ది 699కు ఉండేదో 799కు ఉండేదో. సో ఇప్పుడు మనం హిమాలయది డాబర్ తెప్పించుకున్నాం. సో డాబర్ది మనకి 120 కాదు 200కో లోపే పడింది. సో చూసారా, Dosa రౌండ్ రౌండ్ దోసే, దోసే అమ్మ దోసే, Teju చేసిన దోసే సూపర్గా ఉంటుంది. సో ఆయిల్ నేను వేస్తాను, వాడికి ఆయిల్ వేయడం అర్థం కాదు, ఎక్కువ వేస్తాడు, బట్ it's okay. ఒక స్టెప్ నేను దోశలు వేయడం నా డిగ్రీలో నేర్చుకున్నాను. అంటే వంట వచ్చేది నాకు నా 8th class నుంచే, ఎందుకంటే మా బూలచ్చావ నాకు నచ్చిన ఎక్కువ చేసి పెట్టకపోయేది. సో నాకు నచ్చిన కొన్ని కర్రీస్ నేనే, మా అత్తమ్మ అని ఒక బ్రాహ్మణ అత్తమ్మ ఉండేది, సుజాత అత్తమ్మ అని, తన దగ్గర నేర్చుకున్నాను కొన్ని కర్రీస్. సో నెక్స్ట్ ఇక్కడ Dosa వేశాడు, తిప్పేశాడు, దాన్ని వేసుకున్నాడు. వాడికి ఏంటంటే అది కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచాలని చెప్తాను కదా, ఒక్క సైడ్ కలర్ చేంజ్ కానీ మాడిపోద్దేమో, వీడికి బ్లాక్ అయితే Dosa నచ్చదన్నమాట, అలాగే పుల్లగైనా నచ్చదు. అందుకే నేను పిండి పట్టిన వెంటనే ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. సో ఇది Dosa రెడీ. నాకు తెలుసు చాలామంది అప్రిషియేట్ చేస్తారు. సో నేను కూడా నేర్పించడానికి ట్రై చేస్తాను. అండ్ రైస్ కుక్కర్ ఉంది కదా మనది అగారోది, సో అందులో రైస్ కూడా రెగ్యులర్గా వాడే పెడుతున్నాడు. ట్విస్ట్ ఏంటంటే నేను పెడితేనేమో అంత పొడి పొడి అవ్వట్లేదు, వాడు ఎట్లా పెడుతున్నాడో ఆ రైస్ మొత్తం పొడి పొడిగా సూపర్గా అవుతుంది. సో ఇదండి, ఒక అమ్మలాగా నేను సక్సెస్ అయ్యాను అనిపిస్తుంది. చూద్దాం ఇంకా.